పిఠాపురంలో రేపటి నుంచి 5 రోజుల పాటు యాగం జరుగుతుంది. శ్రీ సవితృ కాఠకాగ్ని చయన మహాయాగం జరుగుతుంది. ఆ యాగం యొక్క విశిష్టత, మరిన్ని విశేషాలు సత్యనారాయణ శర్మ గారిని అడిగి తెలుసుకో.
నమస్తే. దత్తభక్తులందరికీ మా యొక్క విజ్ఞప్తి. కృతే జనార్దనో దేవ త్రేతాయాం రఘునందన ద్వాపరే రామకృష్ణౌ చ కలౌ శ్రీపాద శ్రీవల్లభ అని చెప్పి మనకు ఆరుక్తి. ఆ విధంగా దత్తాత్రేయ స్వామి వారి ప్రథమ అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు జన్మించినటువంటి పుణ్యక్షేత్రము పీఠికాపురము. అటువంటి పిఠాపుర గ్రామంలో దత్త జయంతి మహోత్సవమును పురస్కరించుకుని రేపటి నుంచి, అంటే రేపు కూడా ముక్కోటి ఏకాదశి మహాపర్వదినము. ముక్కోటి ఏకాదశి నాడు ప్రారంభించుకుని 5 రోజుల పాటు దత్త పౌర్ణిమ వరకు కూడా అత్యద్భుతంగా 5 రోజుల పాటు శ్రీ సవితృకాఠకాగ్ని చయన మహాయాగము శ్రీపాద బాపనార్యుల మహా అన్నదాన ట్రస్ట్ వారు మరియు ముంబై శ్రీ అంతర్యోగి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అత్యద్భుతంగా రాజావారి కోట ప్రాంగణంలో మన పిఠాపుర గ్రామంలో కాకినాడ జిల్లా యందు రేపటి నుంచి వైభవోపేతంగా ప్రారంభమవుతోంది. ఈ 5 రోజులు కూడా చాలా విశేషమైనటువంటి యజ్ఞ యాగాది క్రతువులు నిర్వహించడానికి హైదరాబాదు వాస్తవ్యులు శ్రౌతరత్న నిత్యాగ్నిహోత్రి బ్రహ్మశ్రీ దెందుకూరి వెంకట సత్య సోమయాజియాజులు గారు విచ్చేసి యజ్ఞ యాగాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అటువంటి వారి ఆధ్వర్యంలో ఈ యాగం జరుగుతోందంటే చాలా పుణ్య విశేషము. అటువంటి యాగాన్ని ఈ 5 రోజులు జరిగే కార్యక్రమంలో 50 మంది భక్తులు కూడా అవకాశం ఉన్నవారికి కొద్ది మందికి మాత్రమే పాల్గొనే అవకాశం కల్పించి ఉన్నారు కనుక ఇంకా తక్కువ సమయం ఉన్నందున అవకాశం ఉన్నవారు 5 రోజులు జరిగే పూజాధికములలో పాల్గొనండి. శ్రీపాదుల వారి అనుగ్రహ ఆశీస్సులు పొందండి. ఈ యొక్క సవితృకాఠక మహాయాగమును పూర్వము త్రేతాయుగంలో శ్రీ భరద్వాజ మహర్షి సప్త ఋషులతోటి యాగాన్ని నిర్వహించి యాగ ఫలితంగా పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైతే ఆ యొక్క మహర్షి కోరిన వరము మా యొక్క వంశంలో సిద్ధులు పురుషులు జన్మించాలని కోరి ఉన్నారు. అటువంటి వర ఫలితంగానే సుమతి అప్పలరాజు శర్మల గారి పుత్రుడిగా శ్రీపాద శ్రీవల్లభుడుగా మరలా ఎన్నో సంవత్సరముల తర్వాత బాపన్నావధానులు గారు ఈ యొక్క యాగాన్ని నిర్వహించడం పిఠాపుర గ్రామంలో. మరలా ఈ యాగ ఫలితంగా శ్రీపాదులు వారు ఆ యొక్క భరద్వాజ మహర్షి వంశంలో జన్మించడం జరిగింది. అటువంటి శ్రీపాదులు వారికి జన్మానికి కారణమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి సవిత్రకాఠకాగ్ని చయన యాగం చేయడం చాలా విశేషము, చాలా అరుదు. యజ్ఞ యాగాది క్రతువులు చేయడం అంటే చిన్న చిన్న మాటలు కాదండి. ఇంటిలో హోమం చేసుకుంటేనే మనకి చాలా శ్రమతో కూడినటువంటి ఫలితం. అటువంటిది యజ్ఞయాగాది క్రతువులు చేయాలంటే చాలా మనకి శ్రమతో కూడుకున్నటువంటి విషయం. అయినప్పటికీ కూడా శ్రీపాద బాపనార్యుల అన్నదాన మహాట్రస్ట్ వారు ఈ యొక్క యాగాన్ని అందరి భక్తులు కూడా తిలకించాలని, అందరూ ఈ యాగంలో పాల్గొనాలని, యాగంలో పాల్గొనే శక్తి లేకున్న వారు అందరూ కూడా సేవ చేసుకోవాలని ఎన్నో రోజులుగా శ్రమించి సేవకులను కూడా నిర్మించి దూర దూర ప్రాంతాల నుండి విచ్చేసేటటువంటి భక్తులకు వసతి భోజనాదులు ఏర్పాటు చేసి ఈ 5 రోజులు జరిగే మహా కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఉన్నారు. కనుక యావన్ మంది కూడా ఈ సవిత్రకాఠక మహాయాగంలో పాల్గొనండి, స్వామివారి సేవ చేసుకోండి, తరించండి. ఈ యాగాన్ని పూర్వము జనక మహారాజు యాగాన్ని చేసి ఎన్నో సిరి సంపదలను అష్టైశ్వర్యములను కూడా పొంది ఉన్నారు. ఇదే యాగమును సుష మహర్షి యాగాన్ని నిర్వహించి ఆదిత్య లోకాన్ని పొంది ఉన్నారు. ఇంకా దేవభాగ మహర్షి యొక్క యాగాన్ని నిర్వహించి తనకున్న కష్టములన్నీ కూడా తొలగించుకున్నారు. పురాణాల్లో ఈ యాగం గురించి ఇంకా ఎంతోమంది ఎన్నో కార్యక్రమాలు చేసి వారి వారి కోరికలన్నీ కూడా నెరవేర్చుకున్నట్టుకు సాధ్యపడింది. అటువంటి మహత్తరమైనటువంటి యాగము మరలా రాబోయే రోజులలో కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కానీ భారతదేశం యొక్క ఖ్యాతి ఇంకా పెరగడానికి కానీ లోక కళ్యాణం కోసం విశ్వశాంతి కోసం ఈ యొక్క యాగాన్ని అంతర్యోగి ఫౌండేషన్ వారు మరియు శ్రీపాద బాపనార్యుల మహాన్నదాన ట్రస్ట్ వారు అత్యద్భుతంగా ధర్మస్థాపన కోసం మరలా ఇటువంటి యాగానికి సంకల్పం చేసి ఉన్నారు. కావున యావన్ మంది భక్తులు కూడా యాగంలో పాల్గొనండి, స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు పొందగలరు. సవితృకాఠక చయన మహాయాగము అంటే సవితృ అంటే కనుక సూర్యనారాయణమూర్తికి 7 కిరణములతో కూడుకున్నటువంటి సూర్యనారాయణమూర్తికి 4 దిక్కుల వైపులకి కూడా 4 కిరణముల యొక్క కాంతి ప్రసరిస్తుంది. పైకి ఊర్ధ్వమునకు ఒక కిరణము, అధపాతనానికి కిందకి ఒక కిరణము, మొత్తం 6 కిరణములు. సూర్యనారాయణమూర్తికి మధ్యలో ఉన్నటువంటి కిరణం యొక్క కాంతి యొక్క పేరే సవిత్రుడు అని పేరు. ఆయనకే హిరణ్యగర్భుడు అని కూడా పేరు ఉన్నది. అటువంటి సవితృ సంబంధించినటువంటి దేవతా సంబంధమైనటువంటి యాగము. అలాగే కాటకములు 5, 5లోనూ మొట్టమొదటి యాగము ఈ యొక్క సవితృ కాటకము అంటారు, సంజ్ఞానం అని చెప్పి పేరు. అటువంటి యాగాన్ని మరలా నిర్వహించడం జరుగుతోంది కనుక యావన్ మంది భక్తులు కూడా యాగంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు పొందగలరు. దత్త జయంతి, దత్తాత్రేయ స్వామివారి ప్రథమ అవతారంగా జన్మించిన పిఠాపురంలో అందులోనూ ముక్కోటి ఏకాదశిలో సంకల్పం చేసుకున్నటువంటి యాగంలో పాల్గొనడం చాలా విశేషం కనుక యావన్ మంది భక్తులు కూడా పాల్గొని తిలకించి స్వామివారి సేవ చేసుకుని స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాం. జై గురుదేవ దత్త. యాగం యొక్క సమయములు ఉదయం 7 గంటల నుండి ప్రారంభమయ్యి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషముల వరకు కూడా యాగ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. సాయంత్రం మరలా 5 గంటల నుండి 8 గంటల వరకు కూడా యాగ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. యాగంలో భాగంగా సకల దేవతా స్వరూపిణి అయినటువంటి ఆ గోపరాదేవతకు ప్రీతిగా గోమాతకు అర్చనతో యాగ కార్యక్రమం శుభారంభం అవుతుంది. గణపతి పూజతోటి మొదటి రోజు కార్యక్రమాలు శుభారంభం చేసుకుని ప్రతిరోజు కూడా ఉదయం గోపూజ, శ్రీపాద శ్రీవల్లభ నరసింహ సరస్వతి గురు దత్తాత్రేయ స్వామి వారి ఉత్సవమూర్తులకు పంచామృతములతో విశేషముగా 11 రకముల ద్రవ్యములతో భక్తులందరి చేత స్వయంగా యాగంలో పాల్గొనే దంపతుల చేతే స్వయంగా స్వామివారికి అభిషేకము, అనంతరం స్వామివారికి అర్చన, నీరాజన మంత్రపుష్పములు, తదుపరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేష హోమాన్ని చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా లక్ష్మీ గణపతి, మహాలక్ష్మి, లక్ష్మీనారాయణ, రుద్రహోమము, ఆయుష్య హోమము, నవగ్రహ హోమము ఇత్యాది హోమములు ఆ యొక్క యాగానికి అనుబంధంగా భక్తుల చేత చేయించడం జరుగుతోంది. అలాగే మధ్యాహ్నం ఆశీర్వచనతో మధ్యాహ్న కార్యక్రమం పూర్తవుతుంది. ప్రతిరోజు కూడా పంచగవ్య ప్రాసన, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రము, గోమయంతో కూడుకున్నటువంటి పంచగవ్యమును కూడా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ శరీరం శుద్ధి అవుతుంది. అందుచేత పంచగవ్య ప్రాసన కూడా చేయడం జరుగుతుంది. మరలా తిరిగి సాయంత్రం ప్రారంభించుకుని 5 గంటలకు సామూహికంగా భక్తులందరి చేత యాగంలో పాల్గొనే భక్తుల చేతే స్వయంగా స్వామివారికి బిల్వార్చన, అనంతరము స్వామివారికి విశేషముగా 27 రకముల హారతులతో స్వామివారికి విశేష హారతి సేవ, నీరాజన మంత్రపుష్పములు, చతుర్వేద స్వస్తి, దర్బారు సేవ, ఆశీర్వచన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా సవిత్రికాఠకాగ్ని చయన మహాయాగాన్ని పురస్కరించుకుని దత్త జయంతి సందర్భంగా జరుగుతున్నవి. కావున యావన మంది కూడా స్వామివారిని తరించండి, స్వామివారి సేవ చేసుకోండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. జై గురుదేవ దత్త. యాగములో సుమారుగా ఇక్కడ మనకి 16 గుండములతో కూడుకున్నటువంటి యాగశాలను మనం నిర్మించుకుని ఉన్నాము. యాగానికి సంబంధించినటువంటి పురోహితులు సుమారుగా 21 మంది పండితుల చేత బయట ఉన్నటువంటి యాగశాలలో కార్యక్రమం కాకుండా బయట జరిగే హోమాలన్నీ కూడా నిర్వహిస్తారు. లోపల ప్రధాన వేదికలో ఉన్నటువంటి యాగశాలలో సుమారుగా 11 మంది పండితులతో యాగము జరుగుతుంది. ఇటువంటి యాగము మరలా మనం చూడాలన్నా చేయాలన్నా చాలా ఖర్చుతో కూడుకున్న యాగం కనుక, అలాగే ఎన్నో జన్మల పుణ్య ఫలం ఉంటే తప్ప కనీసం చూసే భాగ్యం కూడా మనకు కలగదు. అటువంటి యాగం కనుక యావన్ మంది విచ్చేయండి, స్వామివారి సేవ చేసుకోండి. శ్రీపాద బాపనార్యుల మహాన్నదాన ట్రస్ట్ వారు మరియు అంతర్యోగి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యాగానికి సుమారుగా భక్తులు నియమిత సంఖ్యను లేదండి. ఇటు వైజాగ్ నుండి ఇటు విజయవాడ వరకు కూడా అన్ని ప్రాంతాలకి కూడా అందరికీ కూడా అందాలని చెప్పి యాగం యొక్క పత్రికలు అన్ని చోటకి పంపించడం జరిగింది. అదే కాకుండా ప్రముఖ దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి దేవాలయానికి కూడా షిరిడీ కానివ్వండి, తిరుపతి కానివ్వండి, అన్ని చోట్ల కూడా ఈ యొక్క యాగం యొక్క వివరాలన్నీ కూడా తెలుపుతూ ఆ యొక్క పత్రికలను పంపించడం జరిగింది. ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఈ ట్రస్ట్ వారు అందరికీ కూడా భోజనాదులు ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. సుమారుగా 5,000 నుంచి 10,000 మంది వరకు ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ ఏర్పాట్లు చేసి ఉన్నారు. కనుక అందరూ కూడా విచ్చేయడానికే ఈ యొక్క యాగం యొక్క ముఖ్య ఉద్దేశము. అందరూ స్వామివారి సేవ చేసుకోవాలి, అందరూ చూడాలి, అందరూ తరించాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో దత్త జయంతి, ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని యాగాన్ని చేస్తున్నారు. యాగము చూసిన వారికి ఎప్పుడైతే కనుక ధర్మప్రదమైనటువంటి కోరిక కోరుకుంటారో తప్పక వారికి ఈ యొక్క యాగం యొక్క విశిష్టత, ఫలితము త్వరితంగా సిద్ధిస్తుంది. ఎందుచేతని అంటే కనుక ఎటువంటి యాగములు చేస్తే కష్టతరమో, ఎటువంటి యాగములు మనం చూసినా సరే అటువంటి ఫలితాన్ని ఇస్తాయో అటువంటి వాటిలో ప్రప్రథమంగా ఉన్నటువంటి యాగమే ఈ సవితృకాఠకాగ్ని చయన మహాయాగం. కనుక తప్పకుండా చేసే శక్తి లేదు, మనం రాలేము, మనం కూర్చోలేకపోతున్నామనే బాధ ఎవరూ విడవండి. తప్పకుండా అందరూ విచ్చేయండి. ఇది మన పిఠాపురంలో జన్మించినటువంటి స్వామి శ్రీపాదుల వారి యొక్క హోమానికి సంబంధించినటువంటి యాగం కనుక అందరూ విచ్చేయండి, అందరూ పాల్గొనండి, స్వామివారి అనుగ్రహాన్ని అందరూ పొందండి.
ఇంతకుముందు ఈ యాగాన్ని ఎవరైనా నిర్వహించారు?
ఇంతకుముందు నిర్వహించిన వారి విషయములు మనం చెప్పుకున్నట్లయితే కనుక పూర్వము జనక మహారాజు వారు ఈ యొక్క యాగాన్ని నిర్వహించారు. అలాగే ఇదే యాగాన్ని సుష మహర్షి యాగాన్ని నిర్వహించారు. అశ్వత్థామ పుత్రుడు కూడా ఈ యాగాన్ని నిర్వహించారు. వారి వారికి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవడానికి ఆదిత్యలోకం ఏదైతే సవిత్రు అని ఇందాక మనం చెప్పుకున్నామో ఈ సవిత్రు మండలం సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి యాగం కనుక ఏదైతే మనం ఆదిత్య లోకానికి చేరాలి, సూర్యనారాయణమూర్తిలో కలవాలి అనేటటువంటి భావం ఎవరికైతే ఉంటుందో వారు కూడా ఈ యాగాన్ని చేయడం ద్వారా ఆ యొక్క సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా పొందుతారనడంలో ఏమాత్రము సందేహం లేదు. ఈ యాగం వల్ల సంపూర్ణమైనటువంటి ఆయుష్ కూడా కలుగుతుంది అని చెప్పి వేదం చెబుతూ ఉన్నది. ఎంతో కష్టతరమైనటువంటి యాగాన్ని వచ్చేటటువంటి వారు ఎలాగా చూస్తూ ఉంటారు, కానీ దూర ప్రాంతాల నుండి వారు కూడా వీక్షించడానికి ఈ యొక్క TV2 news వారి ఆధ్వర్యంలో చక్కగా ఈ 5 రోజులు కూడా మనకి ప్రత్యక్ష ప్రసారం వారి ద్వారా TV2 news ద్వారా మనకి ఏర్పాటు చేసి ఉన్నారు కనుక యావన్ మంది భక్తులు కూడా యాగాన్ని తిలకించండి. ఈ TV2 news ద్వారా యాగాన్ని తిలకించి యాగం యొక్క విశిష్టతను తెలుసుకోండి.
అవకాశం ఉన్నవారు మొదటి రోజు చూసిన వారు రెండో రోజుకి రావడం కానీ, రెండో రోజు చూసిన వారు మూడో రోజుకి రావడం కానీ తప్పకుండా అందరూ విచ్చేసి యాగ ప్రసాదాన్ని, అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ యొక్క ప్రేక్షకులందరూ కూడా TV2 news ద్వారా లైవ్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరు. TV2 news వారికి మా ధన్యవాదాలు. ఎందుచేతంటే కనుక ఇటువంటి యాగాన్ని ప్రజలందరికీ కూడా అందరికీ చేరువ చేయాలనే ఉద్దేశంలో వారు కూడా భాగస్వామ్యం అవుతుండడం వల్ల మాకు కూడా చాలా ఆనందం కలుగుతోంది. జై గురుదేవదత్త.